ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయ వలన అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి బాబావారి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, క్షణం కూడా ఆలోచన చేయకుండా నువ్వు వెంటనే ఇక్కడున్న ఈ ధనాన్ని తాకు, నీ చేతికి అధిక మొత్తంలో ఈరోజు ధనం అందబోతుంది అని చెప్పి సాయినాథుడు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సాయినాథుడు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు మన కోసంగా సందేశాన్ని తప్పకుండా విందాము. బిడ్డ, నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. నీకు త్వరలోనే చేతి నిండుగా ధనం రాబోతుంది. అది లేదు కదనే కనుకనే ఇన్ని రోజులు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు కదా. ఇప్పుడు ఆ ధనలక్ష్మి నిన్ను అనుగ్రహించి నీ ఎల్లంతా సుఖ సంతోషాలతో నింపివేయాలని, ఇంట్లోని వారందరూ కూడా కళకళలాడుతూ తిరగాలని, నీ మీద అపారమైనటువంటి దయతో నీ ఇబ్బందులన్నీ తొలగిపోయి నువ్వు నీ కుటుంబంతో జీవితాంతము కూడా సుఖ సంతోషాలతో ఎప్పుడు ఎటువంటి లోటు లేకుండా ఉండడానికి అవసరమైనంత ధనం నిన్ను చేరబోతుంది. ధనం చేతింది అందింది కదా అని చెప్పి నువ్వు అనవసరమైన ఆడంబరాలకు పోయి ధనాన్ని వృధాగా ఖర్చు చేయవద్దు. నువ్వు ఎప్పుడు కూడా చక్కగా నీకు ఏవి అయితే సమస్యలు ఉన్నాయో ముందుగా అవన్నీ కూడా నువ్వు పరిష్కరించుకో. తరువాత నువ్వు ఉండేందుకు ఒక ఇంటిని నిర్మించుకో. ఇంటిని నిర్మించుకున్న తరువాత ఆపై పిల్లల భవిష్యత్తు కోసం నువ్వు కొంత ధనాన్ని దాచిపెట్టుకో. ఎంతో పొదుపుగా చేసుకుంటూ ధనాన్ని వృద్ధి చెందేలా చేసుకుని మరలా జీవితంలో ఎప్పుడు కూడా డబ్బు లేకపోవడం వల్ల బాధ కలగడం అనేది రాకుండా చూసుకో. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఎంతో మంచి ప్రయోజనం చేకూరింది. మీ సమస్యలన్నీ చక్కబడిపోయాయి. మానసికంగా ఎంతో ప్రశాంతత పొంది నీ వృత్తి ధర్మం సక్రమంగా నిర్వహించుకుంటూ సుఖ సంతోషాలతో నీ కుటుంబం అంతా జీవిస్తారు. ఎప్పుడు కూడా ఇలాగే సంతోషంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీ జీవితం అనేది ఉంటుంది. మీకు ఒక మంచి అవకాశం వస్తుంది, అందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఇక మీ జీవితంలో ఇది చాలా మంచి అవకాశం. ఇది నీ చేతికి ఖచ్చితంగా అందుతుంది. దీనివలన నీ ఇంట ఉన్న దరిద్రానికి స్వస్తి పలకవచ్చు. ఈ అవకాశం ఎటువంటిది అంటే ఇన్నేళ్ళు నీ ఎదురుచూపులకు సమాధానం ఈ అవకాశం అందిపుచ్చుకుని నీవు అనంతమైనటువంటి పేరు డబ్బు సంపాదిస్తావు.
సమస్తము నీకు అందుతుంది. ఇప్పటి నీ పరిస్థితి దారి కనిపించక అయోమయ స్థితిలో నిన్ను నెట్టివేసింది. నీ దగ్గర ఉన్నది రూపాయి అయితే నీ బాధ్యతలు నెరవేర్చడానికి కావలసిన ఆ రూపాయికి ఎన్నో రెట్లు అవసరం. ఏమి పాలుపోక తల్లడిల్లిపోతున్న నీకు ఈ అవకాశం రూపంలో అదృష్టాన్ని ఇస్తుంది. నీవు ఎదురు చూసే నీ ఎదురు చూపులే నీకు ధైర్యంగా ఎందుకు ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడతాయి. నీ ఎదురు చూపులకు, నీ ఓపిక, వీటన్నిటికీ వచ్చిన బహుమతే ఇది. సద్వినియోగం చేసుకో. ఇన్ని రోజులు నువ్వు కోల్పోయిన మనశ్శాంతి, ఆనందము, సుఖము, సంతోషము అన్నీ వస్తాయి. కడుపు నిండా తిండి లేక, కనీసం కంటి నిండా నిద్ర లేక అష్ట కష్టాలు అనుభవించేశావు. నీ జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు ఇక చాలు. ఇకపై జీవితమంతా అంతకు మించి మంచి సుఖాలు అనుభవించు. ఇకపై నీ రాత ఎలా ఉంటుంది అంటే, నువ్వు ఎప్పుడైనా మనసులో సంకోచంతో ఏమైనా చెడు జరుగుతుందా అని భయపడినా సరే నీకు మంచే జరుగుతుంది. నీ ఆలోచనలు ఎలా సాగినా కూడా అవి మంచి వైపే ప్రయాణం చేస్తాయి. నువ్వు లేమితో బాధపడుతున్నా సరే అవతలి వారికి ఏదో ఒక విధమైన సహాయం చేసే నీ మంచి బుద్ధి ఎప్పటికీ విడువవద్దు. అదే నిన్ను రక్షా కవచనమై కాచుకుంటుంది. ఇప్పటి వరకు నువ్వు మాటతోనే పనులతోనూ సహాయపడ్డావు కదా, ఇకపై నీకు అనంతమైన ధన సంపద కలుగుతుంది. కనుక వారి అవసరాలకు కూడా నువ్వు చేయి అందించు. నువ్వు ఎంత సహాయం చేసినా సరే నీకు ధనం అనేది రెట్టింపు అవుతూనే ఉంటుంది. సంతోషంగా, సంతృప్తిగా నువ్వు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో నీ జీవితం గడుపుతావు అని నేను నీకు ఉన్నటువంటి అవకాశం ఇస్తున్నాను. ఎప్పుడు కూడా నాకు ఏమీ అందడం లేదు బాబా, ఎప్పుడు కూడా నేను సంతోషంగా లేను అని నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతూ ఉన్నావు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఒక దారి దొరుకుతూనే ఉంటుంది. కానీ ఆ మంచి దారిలో ప్రయాణించడానికి నువ్వు ప్రయత్నించాలి కదా. మరి మనల్ని ఏ పని చేయనివ్వకుండా ఏవైనా సరే అడ్డుతెరగా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే వాటిని చూసి నువ్వు ఎంత భయపడతావో అది కూడా అంతే భయపెట్టాలని నిన్ను చూస్తూ ఉంటుంది. ఏది జరిగినా అలాగే వాటి గురించి ఎక్కువగా నువ్వు ఆలోచించవద్దు. ఇదే కదా నేను నీకు ప్రతిరోజు చెప్తూ ఉంటాను. ఎక్కువగా ఆలోచిస్తే కనుక అనవసరమైనటువంటి ఆలోచనలు నీకు వ్యర్థమైన ఆలోచనలు, చింతలను తెచ్చిపెడుతుంది. నిన్ను ఎప్పుడూ కూడా అసహనానికి గురి చేసేటటువంటి సంఘటనలు ఎన్ని జరుగుతున్నా సరే వాటిని చూసి చూడకుండా చూడనట్టుగా వదిలేసేయి. ఆ సమయం అంతా నీ సాయి సన్నిధిలో గడుపు. మంచి భక్తి గీతాలను ఆలకిస్తూ ప్రయత్నం చేస్తూ ఉండు. అప్పుడు మీకు ధైర్యం అనేది వస్తుంది. రాబోయేటటువంటి రోజులన్నీ కూడా నీకు అనుకూలంగా మారి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఈ సాయి ఎన్నో మార్పులను చేయబోతున్నాను.
నువ్వు తప్పకుండా వాటిని తెలుసుకుని తీరాలి. నాకు నువ్వు తప్ప నైవేద్యాలు, పూజలు ఇవన్నీ నాకేం అవసరం లేదు, సమర్పించకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు సంతోషంగా ఉంటే చాలు. ఇతరులకు ఒక పట్టెడు అన్నం పెట్టి వాళ్ళ దాహాన్ని తీర్చావు అంటే, ఒక మంచినీళ్ళు కానీ ఇచ్చి వాళ్ళకు దాహార్తిని తీర్చు, అప్పుడు నేను ఎక్కువ సంతోషపెడతాను. ఒకవేళ చేసిన ఏ సహాయమైనా సరే అది నాకు చేసినట్లే అవుతుంది, ఎవరికి చేసినా కూడా. కనుక నీవు ఇప్పటి నుంచి నీ జీవితంలో ధనరాశి ఉప్పొంగి పొర్లుతుంది. నీ ఇంట్లో ధనరాశి వచ్చిన తరువాత, ధనం ఎక్కువగా ఉన్న తరువాత పేద ప్రజలకు కానీ బిచ్చగాళ్లకు కానీ నీకు తోచినంత మాత్రం నువ్వు సహాయం చేస్తూ ఉండు. పూర్తిగా నా దగ్గర ఉంది కదా అని చెప్పి మొత్తం ఇవ్వమని నేను చెప్పడం లేదు నీకు. అలాగని ఏమీ ఇవ్వకుండా కూడా ఇవ్వకూడదు అని కూడా చెప్పడం లేదు. నీకు తోచినంత సహాయం చేస్తూ నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా మంచిగా గడుపుకోమని మాత్రమే చెబుతున్నాను. నువ్వు ఇప్పుడు ఏ వ్యక్తికైనా సరే ఒక్క రూపాయి ఇచ్చావనుకో, ఆ దేవుడు నీకు 10 రూపాయలు బహుమతిగా ఇస్తాడు. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఎప్పుడైనా సరే ఇతరులకు సహాయం చేసినప్పుడు ఇప్పుడు నేను అంతా చేశాను, ఇంత చేశాను అని 10 మందికి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు చేసిన నీ సహాయం ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. భగవంతునికి తెలిస్తే చాలు. అలా కాకుండా నేను చేసిన సహాయం 10 మందికి తెలియాలని చెప్పి నువ్వు అందరికీ చెప్పుకుంటూ వెళ్ళినా నువ్వు చేసిన సహాయానికి ఎటువంటి ప్రాప్తము ఉండదు. ఎంత చేసినా అది వృధానే అవుతుంది. గొప్పలు చెప్పుకోమని నేను చెప్పడం లేదు, సహాయం చేసి నెమ్మదిగా ఉండు అని చెప్తున్నాను. నువ్వు చేసిన సహాయం భగవంతునికి తెలిస్తే చాలు కదా, పరులకు తెలియాల్సిన అవసరం ఏముంది? ఇప్పటి నుంచి నీ ఇంట్లో అధిక మొత్తంలో ధనం అనేది అందబోతుంది. ఎప్పుడు కూడా ఈ సాయి నీకు మంచి మంచి సందేశాలను తెలుపుతూ ఉంటాను. శ్రద్ధగా విని ప్రతి ఒక్కరూ మీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవాలని, నేను మీ కుటుంబంలో అందరిపై ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని ఈ గురువారం రోజున నా ఆశీర్వాదం మీ అందరికీ అయితే ఇస్తున్నాను అని చెప్పి బాబావారు గొప్ప సందేశంతో మనకు ముందుకైతే వచ్చారు కదా ఫ్రెండ్స్. మన కోసం ఏది చెప్పినా సాయినాథుడు అది మన మంచి కొరకే అయి ఉంటుందని మనం ఎప్పుడూ భావించుకోవాలి. మన సమస్యలు ఎన్ని ఉన్నా కూడా మనకు మన సాయినాథుడు మనకు చక్కగా మంచి సందేశాన్ని ఈ గురువారం రోజున, ప్రతి గురువారం అనేది మనం వెళ్తూ ఉంటాం. కానీ బాబావారి గుడికి ఎప్పుడంటే అప్పుడు మన బాబావారి కళ్ళల్లోకి చూస్తూ మన సమస్యను పరిష్కారం మాకు దొరకాలి బాబా అని సాయినాథుని కళ్ళల్లోకి చూస్తూ మీరు మీ కష్టాలను చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా మీకు సాయినాథుని నుంచి కళ్ళతోనే సమాధానం మనకు కనిపిస్తూ ఉంటుంది. మనకు చేసేటటువంటి అద్భుతాలన్నీ కూడా కనిపిస్తాయండి. మనం ఒక్కసారి ప్రయత్నించి నమ్మి చూస్తే గనక మనకు అంతా కూడా మంచి జరుగుతుంది. మనకు వీలైనప్పుడైనా ఎప్పుడైనా సరే గుడికి వెళ్ళి మనం ప్రశాంతంగా కొంచెం సేపు కూర్చుని వస్తే కూడా మనకు ప్రశాంతత అనేది మన జీవితంలో ఉంటుంది. సాయినాథుడు చెప్పినటువంటి ఈ సందేశాన్ని మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి చిన్న లైక్ ఇచ్చి కొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని saibaba సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.